యుద్ధ ప్రాతిపదికన తేనెబండ బ్రిడ్జిని, తేనెబండ బ్రిడ్జిని, తేనెబండ బ్రిడ్జిని ప్రజలకు సౌకర్యం, ప్రజలకు సౌకర్యం, ప్రజలకు సౌకర్యం, ప్రజలకు సౌకర్యం, ప్రజలకు సౌకర్యం, ప్రజలకు సౌకర్యం. తేనెబండ బ్రిడ్జిని వెంటనే, తేనెబండ బ్రిడ్జిని యుద్ధ ప్రాతిపదికన, యుద్ధ ప్రాతిపదికన, తేనెబండ బ్రిడ్జి యుద్ధ ప్రాతిపదికన, యుద్ధ ప్రాతిపదికన 10,000 కుటుంబాలను, 10,000 కుటుంబాలను, 10,000 కుటుంబాలను. CPI, CPI, CPI. బ్రిడ్జిని వెంటనే యుద్ధ ప్రాతిపదికన తేనెబండ బ్రిడ్జిని, తేనెబండ బ్రిడ్జిని ప్రజలని, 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 10,000 కుటుంబాలను, 10,000 కుటుంబాలను. మొత్తం చిత్తూరు నగరానికి సమీపంలోని తేనెబండ పోతున్నటువంటి దారిలో గత 60-70 సంవత్సరాలుగా వర్షం వచ్చినప్పుడల్లా సంబంధిత అధికారులు, రాజకీయ నాయకులు వీడికి రావడం, ఈ ప్రవాహాన్ని చూడడం, బ్రిడ్జిని వెంటనే కడతామనేసి ప్రజలకి చెప్పడం, ఇదే 50-60 సంవత్సరాలుగా జరుగుతోంది. మేము భారత కమ్యూనిస్ట్ పార్టీగా సిపిఐగా అడుగుతున్నాం. గురజాల జగన్మోహన్ గారు, జిల్లా కలెక్టర్ గారు సుమిత్ కుమార్ గాంధీ గారు జోక్యం చేసుకొని 175 కోట్లు ఈ బ్రిడ్జి కట్టడానికి మంజూరు చేశారు. మేము సంతోషిస్తున్నాం. ఈ యొక్క నగరం, చిత్తూరు నగరం అభివృద్ధి చేస్తున్నందుకు భారత కమ్యూనిస్ట్ పార్టీగా ఎంపీ గారిని, ఎమ్మెల్యే గారిని, కలెక్టర్ గారిని మేము అభినందిస్తున్నాం. కానీ నిరుపేదలు బతుకుతున్నటువంటి, పేదలు బతుకుతున్నటువంటి ఈ ప్రాంతంలో బ్రిడ్జి ఇంకా ఎందుకు కట్టలేదనేసి కూడా ఈ సందర్భంగా మేము ప్రశ్నిస్తున్నాం. ఏదైతే ప్రభుత్వం 175 కోట్లు విడుదల చేసిందో ఆ డబ్బుల్ని వెంటనే మంజూరు చేయించి యుద్ధ ప్రాతిపదికన అదేవిధంగా ఈ కల్వర్ట్లంతా నిర్మించి ప్రజలకి ఇబ్బంది లేకుండా సౌకర్యాలు కల్పించాలనేసి కూడా భారత కమ్యూనిస్ట్ పార్టీగా మేము డిమాండ్ చేస్తున్నాం. ఇప్పటికైనా అధికారులు వెంటనే జోక్యం చేసుకొని ఏదైతే ప్రభుత్వం మంజూరు చేసిందో ఆ డబ్బుల్ని విడుదల చేయించి యుద్ధ ప్రాతిపదికన బ్రిడ్జిని, తేనెబండ బ్రిడ్జి నిర్మించి ఎక్కడైతే కల్వర్ట్లు ఉన్నాయో ఆ కల్వర్ట్లు కూడా నిర్మించాలనేసి భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐగా మేము డిమాండ్ చేస్తున్నాం. ప్రభుత్వాన్ని, అధికారులు కూడా డిమాండ్ చేస్తున్నాం. దీనికి రాజకీయాలకు అతీతంగా మేము చేస్తున్నాం తప్ప మేము ఏదో ఎమ్మెల్యేలు కావాలా, ఎంపీలు కావాలా అనుకోవడం లేదు. సామాన్య మధ్యతరగతి ప్రజల కోసం మేము అడుగుతున్నాం తప్ప వేరే కాదనేసి దీన్ని మంచిగా భావించి మీరు ఇప్పుడు ఏదైతే చిత్తూరు అభివృద్ధి చేస్తున్నారో అందులో భాగంగానే వెంటనే యుద్ధ ప్రాతిపదికన తేనెబండ బ్రిడ్జిని కూడా వెంటనే నిర్మాణం చేపట్టాలని కూడా సిపిఐగా మేము డిమాండ్ చేస్తున్నాం.
బ్రిడ్జిని, తేనెబండ బ్రిడ్జిని 10,000 కుటుంబాలను, 10,000 కుటుంబాలను, 10,000 కుటుంబాలను, 10,000 మంది కుటుంబాలను, 10,000 మంది కుటుంబాలను, 10,000 మంది కుటుంబాలను బ్రిడ్జిని యుద్ధ ప్రాతిపదిక పైన, యుద్ధ ప్రాతిపదిక పైన బ్రిడ్జిని వెంటనే, బ్రిడ్జిని వెంటనే, బ్రిడ్జిని వెంటనే, బ్రిడ్జిని వెంటనే ప్రభుత్వ చర్యలు, జిల్లా కలెక్టర్ గారి చర్యలు, జిల్లా కలెక్టర్ గారి చర్యలు, జిల్లా కలెక్టర్ గారి చర్యలు, జిల్లా కలెక్టర్ గారి చర్యలు, కూటమి ప్రభుత్వం చర్యలు, కూటమి ప్రభుత్వం చర్యలు, కూటమి ప్రభుత్వం చర్యలు, కూటమి ప్రభుత్వం చర్యలు. ఈ చిత్తూరు నగరంలో ఉన్నటువంటి నీవా నదికి సంబంధించినటువంటి ప్రాంతం పక్కన తేనెబండ, వీరభద్ర కాలనీ, అదేవిధంగా ఇటువైపు శ్రీనివాస నగర్, గంగానగర్, గంగా కాలనీ, చాలా కాలనీ కూడా ఈ చుట్టుపక్కల ఉన్నాయి. సుమారు 10,000 కుటుంబాలు కాపురాలు ఉన్నారు. మొత్తం కూడా నిరుపేదలు ఎక్కువ ఉన్నారు. ఈరోజు వర్షాకాలం వస్తే ఈ యొక్క పరిస్థితి ప్రజలు ఎదుర్కొంటున్నారు. ఎప్పుడైతే వర్షం వస్తుందో వర్షాకాలానికి ముందు సంబంధించిన ప్రభుత్వం కానీ అధికారులు కానీ చర్యలు తీసుకొని వాళ్ళకి హెల్ప్ చేయాలి. నీటి ప్రవాహం ఎప్పుడైతే వస్తుందో అప్పుడు మాత్రం రాజకీయ నాయకులు కానీ ప్రభుత్వ అధికారులు కానీ వచ్చి చూసి ప్రజల దగ్గర ఈ బ్రిడ్జిని కట్టాలా, ఆ బ్రిడ్జిని కట్టాలా, మేము చేస్తాం చేస్తాం పడతామని చెప్పేసి వెళ్ళిపోతా ఉన్నారు. ఈ విధంగా సుమారు 50-60 సంవత్సరాలుగా జరుగుతూ ఉంది. మేము భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐగా ఒకటే అధికారులు ప్రశ్నిస్తున్నాం. ప్రజలకు ఏదైతే సౌకర్యంగా ఉందో దీన్ని యుద్ధ ప్రాతిపదికన నిర్మించాలా ఈ బ్రిడ్జిల్ని. ఈరోజు చూడండి, ఇళ్ళలోకి కూడా నీళ్ళు వచ్చేస్తుంది. దానికి అనవచ్చు అధికారులు వాళ్ళు వంకల్లో నీళ్లు కట్టుకొని ఇల్లు కట్టుకున్నారని. అంటే వంకల్లో ఇల్లు కట్టుకునేటప్పుడు వాళ్ళు లేని పరిస్థితుల్లో కట్టుకున్నారు. కానీ అప్పుడే వాళ్ళని జాగ్రత్త పరిచి ఉండాల. వాళ్ళంతా స్టడీ అయిపోయిన తర్వాత ఈ రోజు వచ్చి మీరు పరిస్థితి చేస్తే దాన్ని ఎట్లా ఒప్పుకుంటారు ప్రజలు కూడా అనేసి కూడా ఈ సందర్భంగా మనం మాట్లాడుతున్నాం. 175 కోట్లు వెంటనే గౌరవ పార్లమెంట్ సభ్యులు దగ్గుమల్ల వరప్రసాద్ గారు, శాసనసభ్యులు గౌరవ గురజాల జగన్మోహన్ గారు, మన జిల్లా కలెక్టర్ సుమిత్ కుమార్ గాంధీ గారు జోక్యం చేసుకొని వెంటనే ఎప్పుడైతే ఇప్పుడు నగరంలో చాలా ప్రాంతాల్లో కూడా అభివృద్ధి జరుగుతూ ఉంది. అభివృద్ధి జరుగుతూ ఉందానికి భారత కమ్యూనిస్ట్ పార్టీగా రాజకీయ ఎమ్మెల్యేలను, ప్రజాప్రతినిధుల్ని, అధికారుల్ని అభినందిస్తున్నాం. అందులో భాగంగానే ఇక్కడ ప్రజలు 10,000 మంది కుటుంబాలు బతుకున్నటువంటి ఈ ప్రాంతంలో వెంటనే బ్రిడ్జి యుద్ధ ప్రాతిపదికన నిర్మించాలని కూడా మేము డిమాండ్ చేస్తున్నాం. దీని యొక్క ఇప్పుడు రావాలంటే, ప్రజలు రావాలంటే 7-8 కిలోమీటర్లు తిరుక్కొని రావాలా. ఒకవేళ ఆరోగ్యం జబ్బు పడిందనుకో, వాళ్ళు రావాలంటే నేరుగా హాస్పిటల్కి వచ్చేలాగా వాళ్ళు ప్రాణం గాలిలో కలిసిపోతాయి. వాళ్ళు ఇంకేం ఎట్లా వాళ్ళు రక్షించుకోవాలా? పేదలంతా నడిచే వస్తారు ఎక్కువ. నడిచి రావాలంటే 7-8 కిలోమీటర్లు నడిచి రావాలా. కొంతమందికి మాత్రమే బైకులు ఉన్నాయి, లేని వాళ్ళు ఏం పరిస్థితి అని అధికారులు కూడా గుర్తించాలా. ఇప్పటికైనా అధికారులు వెంటనే జోక్యం చేసుకొని నీళ్లు వచ్చేటప్పుడే ఈ పరిస్థితి లేకుండా, నీళ్లు వచ్చినా రాకపోయినా భవిష్యత్తులో ఇలాంటి సంఘటనలు ఎదురవుతాయి కాబట్టి మీరు యుద్ధ ప్రాతిపదికన తేనెబండ బ్రిడ్జిని నిర్మించి తేనెబండ ప్రజలకి, ఇక్కడ చుట్టుపక్కల ఉన్న ప్రజలకంతా కూడా సౌకర్యం కల్పించాలని భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐగా ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తుంది. ప్రతినిధులు, జిల్లా కలెక్టర్ గారు, జిల్లా కలెక్టర్ గారు, జిల్లా కలెక్టర్ గారు, వర్ధిల్లాలి భారత కమ్యూనిస్ట్ పార్టీ, CPI, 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 వర్ధిల్లాలి భారత కమ్యూనిస్ట్ పార్టీ, వర్ధిల్లాలి భారత కమ్యూనిస్ట్ పార్టీ. బ్రిడ్జిని యుద్ధ ప్రాతిపదిక పైన, యుద్ధ ప్రాతిపదిక పైన, యుద్ధ ప్రాతిపదిక పైన, యుద్ధ ప్రాతిపదిక పైన.